అందరికీ శుభోదయం. తెలంగాణ రాష్ట్ర గీతంగా ఎంపికైన జయ జయ హే తెలంగాణ పాట మీద కేసీఆర్ పార్టీ బీఆర్ఎస్ ఒక వివాదాన్ని రేపింది. ఈ పాటని కంపోజ్ చేయడానికి ప్రముఖ సంగీత దర్శకుడు ఎంఎం కీరవాణిని సెలెక్ట్ చేయడం మీద బీఆర్ఎస్ నాయకుడు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు విరుచుకుపడ్డాడు. ఎవరి ప్రవీణ్ కుమార్? ఈయన మాజీ ఐపీఎస్ అధికారి, వాలంటరీ రిటైర్మెంట్ తీసుకొని బహుజన్ సమాజ్ పార్టీలో చేరాడు. కేసీఆర్ ప్రభుత్వంలో జరుగుతున్న అవినీతి అరాచకాల మీద పోరాడుతున్నాను అని చెప్పాడు ఆ రోజున. అట్లాంటి వ్యక్తి మరి మొన్నటి ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత ఎవరినైతే ఎన్నాళ్ళు విమర్శించాడో అదే కేసీఆర్ గారి గూటికి చేరాడు. అక్కడ చేరిన తర్వాత ప్రవీణ్ కుమార్ గారు మారు మనసు పొందినట్టున్నాడు. బహుజన సమాజం నుంచి బయటకు వచ్చాడు, పచ్చి రాజకీయ అవకాశవాద సమాజంలో చేరాడు. దళితుల మేలు కోసం గతంలో స్వేరోస్ అనేటువంటి సంస్థను కూడా స్థాపించాడు ఈయన. అట్లాంటి వ్యక్తి ఇప్పుడు ఆంధ్ర తెలంగాణ మధ్య చిచ్చు పెట్టేందుకు కేసీఆర్ గారు చేసినటువంటి పాత రికార్డుకి ప్రవీణ్ కుమార్ గారు ఇప్పుడు దరువులు వేస్తున్నాడు. కీరవాణి మీద ఆయన చేసిన ట్వీటు ఈ దిగజారుడికి నిదర్శనం. ఆయన చేసిన ట్వీట్లో కొంత భాగం చదువుతాను. అందెశ్రీ తెలంగాణ రాష్ట్ర గీతంపై ఆంధ్ర సంగీత దర్శకుడు ఎంఎం కీరవాణి పెత్తనం ఏంది భయ్? ఇది ఆయన రాసింది. ఒక పాటకి సంగీతం సమకూర్చటం పెత్తనం ఎట్లా అవుతుంది? పాటలకి మ్యూజిక్ సమకూర్చే వాళ్ళందరూ ఆ పాటల మీద పెత్తనం చేస్తున్నట్ట ప్రవీణ్ కుమార్ గారి ప్రకారం? ఇదేం లాజిక్? ఆంధ్ర సంగీత దర్శకుడు కీరవాణి పెత్తనం అనడం ఏంటి? కీరవాణి గారు సంగీత దర్శకుడు, ఏ భాషలో అవకాశం వస్తే ఆ భాషలో సంగీతాన్ని సమకూరుస్తాడు. నాకు తెలిసి ఆయన తెలుగు, హిందీ, తమిళం, కన్నడం, మలయాళం ఇట్లాంటి చాలా భాషల్లో సంగీతం సమకూర్చాడు. అట్లాంటి వ్యక్తికి ఐపీఎస్ చదువుకున్నటువంటి ప్రవీణ్ కుమార్ గారు ఒక ప్రాంతాన్ని అంటకట్టడం ఏంటి? పెత్తనం ఏంది భయ్ అని రాశాడు ఈయన. ఏంది భయ్ అనగానే ఆయన తెలంగాణ వాడు అయిపోయాడు అన్నమాట. తెలంగాణ ఐడెంటిటీ అంటే అది అని వీళ్ళ ఉద్దేశం. తెలంగాణ మాస్క్ వేసుకుంటే చిల్లర రాజకీయ లబ్ధి కోసం ప్రజల మధ్య, ప్రాంతాల మధ్య విద్వేషాలను రేపటానికి లైసెన్స్ ఇచ్చినట్టు అనుకుంటున్నాడు ఈయన. ఇంకా ఏమంటాడు ఈయన ఈయన ట్వీట్లో? గీత స్వరకల్పనకు మళ్ళీ ఇప్పుడేం అవసరం వచ్చింది? ఇప్పుడేం అవసరం వచ్చిందో కాంగ్రెస్ పార్టీ వారు, బీఆర్ఎస్ పార్టీ వారు, లేక రేవంత్ రెడ్డి గారు, కేసీఆర్ గారు, మీరు రాజకీయంగా సిగపట్లు పట్టుకోండి, దానికి ప్రాంతీయ రంగు పూయడం ఎందుకు? అసలు విషయం ఏంటంటే ఈ జయ జయ హే తెలంగాణ అనే పాటని రాష్ట్ర గీతంగా పెడుతున్నట్టుగా గతంలో కేసీఆర్ గారు చెప్పారు. కానీ అది ఏమైందో తెలియదు. ఎందుకంటే ఇరవై ఇరవై ఒకటిలో అప్పుడు కొంతమంది సభ్యులు ఈ అసెంబ్లీ ప్రారంభానికి ముందు జయ జయ హే గీతాన్ని మనం పాడాలి, పాడితే బాగుంటుంది అని చెప్పంటే అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి కేసీఆర్ గారు ఏమన్నారు? రాష్ట్ర అధికారిక గీతంగా జయ జయ హే తెలంగాణని ఇంకా నిర్ణయించలేదు, ఇంకా మనం రాష్ట్ర అధికారిక గీతాన్ని రాయించలేదు అనే మాట అన్నారు. మరి మీకంతా ఉంటే, దీని మీద అంత ప్రేమ ఉంటే ఆ రోజునే కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే ఈ పదేళ్ల కాలంలో ఎందుకు ఈ పనులన్నీ చేయలేదు అని ఎవరైనా అడగవచ్చు. అయినా కూడా తెలంగాణ కవుల మీద ఆంధ్ర సంగీత దర్శకుల పెత్తనం ఇంకెంతకాలం అనే మాట అనడం ఏంటి? ఇదంతా నీచాతి నీచమైన దిగజారుడు కామెంటో వర్ణించడం సాధ్యం కాదు. అసలు తెలంగాణ కవులు రాస్తే తెలంగాణ సంగీత దర్శకులు, ఆంధ్ర కవులు రాస్తే ఆంధ్ర సంగీత దర్శకులు సంగీతం సమకూర్చాలా? ఇదేం విపరీతం? కీరవాణిని పదే పదే ఆంధ్ర సంగీత దర్శకుడు అని అనడం ఆయన కించపరచడం కాదా? అంతటితో ఆగలేదండి ఈ ప్రవీణ్ కుమార్ గారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని అడ్రస్ చేస్తూ ముఖ్యమంత్రి రేవంత్ అనుముల గారు కీరవాణి స్వరకల్పన చేయడానికి ఇది నాటు నాటు పాట కాదు. నాటి ఆంధ్ర పాలకుల పెత్తనంపై తిరుగుబాటు బావుట ఎగరేసిన వందలాది మంది అమరుల త్యాగాలు, నాలుగు కోట్ల ప్రజల కలల ప్రతిరూపం. నాటు నాటు పాటకి తెలంగాణ త్యాగాలతో లింక్ ఏంటి? మోకాలికి బోడిగుండికి ముడిపెట్టినట్టుగా నాటు నాటు అనే పాటకి ఆస్కార్ అవార్డు వచ్చింది. ఆ అచీవ్మెంట్ని తక్కువ చేయాల్సిన అవసరం ఏంటి? గమ్మత్ ఏంటంటే నాటు నాటు పాటకి ఆస్కార్ వచ్చినప్పుడు ఇదే ప్రవీణ్ కుమార్ గారు పూర్వాశ్రమంలో బహుజన సమాజ్ పార్టీలో ఉన్నప్పుడు కీరవాణి గారిని అభినందిస్తూ ట్వీట్ చేశాడు. ఇందులో ఇండియన్ ఎక్స్ప్రెస్లో వచ్చిన వార్తని కోట్ చేస్తూ ఫోటో కూడా వేసి what a proud moment, congratulations everyone అన్నాడు. అంత ప్రౌడ్ మూమెంట్గా అనిపించింది ఆ రోజున? ఇవాళ అనిపించటం లేదా? ఆ రోజున కీరవాణి ఆంధ్ర సంగీత దర్శకుడు అని అనిపించలేదా ప్రవీణ్ కుమార్ గారికి? అసలు తెలుగు రాష్ట్రాలు విడిపోయి పదేళ్ళైన తర్వాత ఇప్పుడు ప్రాంతీయ విద్వేషాలను ఈ స్థాయిలో రెచ్చగొట్టే ప్రయత్నం చేయడం, అందుకోసం ఇంత బజారు భాషను ఉపయోగించడం, ఐపీఎస్ చదువుకున్నాను అని చెప్పేటువంటి ప్రవీణ్ కుమార్ గారికి సిగ్గనిపించడం లేదా? ఇంతకీ ఈ ప్రవీణ్ కుమార్ గారు లేక బీఆర్ఎస్ వారు, బీఆర్ఎస్ నాయకులు తెలంగాణ వాడు అని చెప్పి ఎవరిని గుర్తిస్తారు? మిగతా ఏ రాష్ట్రాలకు చెందిన వారైనా తెలంగాణలో బతుకుతుంటే వాళ్ళని తెలంగాణ పౌరులుగా గుర్తిస్తాం. కానీ ఎక్కడ పుట్టినా ఎక్కడ పెరిగినా ఆంధ్రా మూలాలుంటే మాత్రం వాళ్ళని ఎట్టి పరిస్థితుల్లో తెలంగాణ వాళ్ళగా గుర్తించం అని చెప్తున్నారా ఈ బీఆర్ఎస్ నాయకుడు ప్రవీణ్ కుమార్ గారు? ఎందుకంటే కీరవాణి గారు ఆంధ్రాలో పుట్టినా ఆయన వర్కింగ్ లైఫ్ అంతా కూడా హైదరాబాద్లోనే గడిచింది. ఈ విషయం అందరికీ తెలుసు. ఆయన సంగీత జీవితం హైదరాబాద్తోనే ఎక్కువగా పెనవేసుకుపోయింది. అయినా ఆయన పుట్టింది ఆంధ్రాలో కాబట్టి ఆయన ఆంధ్రావాడు అని చెప్పి వేలెత్తి చూపుతున్నాడు ప్రవీణ్ కుమార్ గారు. బీజేపీ వాళ్ళు కేంద్రంలో ఎన్ఆర్సీ అని చెప్పి ఒక ప్రపోజల్ పెట్టారు, నేషనల్ రిజిస్టర్ ఆఫ్ సిటిజన్స్ అని. దాన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం, అదంతా కమ్యూనల్ అని చెప్పి చెప్తుంటారు కేసీఆర్ గారు, బీఆర్ఎస్ నాయకులు. కానీ ఇప్పుడు ఆయన ఆయన పార్టీ వాళ్ళు అంటే మన ప్రవీణ్ కుమార్ లాంటి వారు తెలంగాణ రిజిస్టర్ ఆఫ్ సిటిజన్స్ అనేది ఏమన్నా కొత్తగా తీసుకొస్తారా అని అనుమానం వస్తుంది ప్రవీణ్ కుమార్ గారి మాటలను వింటే.
అసలు సిసలైన తెలంగాణ వాళ్ళు ఎవరో తేల్చి బంగ్లాదేశీ ముస్లింలను పంపించినట్టు, మియన్మార్ రోహింగ్యాలను పంపించినట్టు వెనక పంపిస్తారేమో తెలియదు ప్రవీణ్ కుమార్ గారు వారు అధికారంలోకి వస్తే. విశేషం ఏంటంటే తెలంగాణ రాష్ట్ర సమితి పేరుని కేసీఆర్ గారు భారత రాష్ట్ర సమితి అని మార్చారు అప్పట్లో. అట్లా మార్చిన తర్వాత కూడా జాతీయ పార్టీగా మేము మార్పు చెందాము అని చెప్పుకున్న తర్వాత కూడా ఆ పార్టీ నాయకుడు ఈ ప్రవీణ్ కుమార్ గారు ఆంధ్ర తెలంగాణ అని విభజించేట్టుగా మాట్లాడుతున్నాడు. సుమతి శతకరుడు చెప్పిన దాన్ని కొంచెం మార్చి ఎప్పటికీ ఏది ప్రస్తుతము అప్పటికి ఆ మాటలాడి రాజకీయ పబ్బం గడుపుకుంటున్నారన్నమాట ఈ బీఆర్ఎస్ నాయకులు. ఇంతకీ తెలంగాణ కవుల పాటలకి ఆంధ్ర వాళ్ళు మ్యూజిక్ సమకూర్చకూడదు అని కదా ప్రవీణ్ కుమార్ గారి అభ్యంతరం. అయితే ఈ అభ్యంతరం ఓన్లీ ఆంధ్ర మ్యూజిక్ డైరెక్టర్లకైనా ఆంధ్ర కాంట్రాక్టర్లకు కూడానా అని కొంతమంది అమాయకులు ప్రశ్నిస్తున్నారు. ఎందుకంటే ఇదే ప్రవీణ్ కుమార్ గారి పార్టీ అధికారంలో ఉన్నప్పుడు లక్ష కోట్ల వర్త్ కాళేశ్వరం నీటిపారుదల ప్రాజెక్టుని ఆంధ్ర కాంట్రాక్టర్లైన మేఘా ఇంజనీరింగ్ కంపెనీకే కట్టబెట్టింది. అప్పుడు ప్రవీణ్ కుమార్ గారికి సమ్మగానే ఉన్నట్లుంది. తిరుమలకి ధీటుగా నిర్మిస్తున్నామని చెప్పినటువంటి యాదాద్రి ఆలయానికి ఆంధ్ర వాస్తుశిల్పి ఆనంద సాయిని అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి కేసీఆర్ గారు పెట్టుకున్నప్పుడు ఇదే ప్రవీణ్ కుమార్ గారికి తెలంగాణ అమరుల త్యాగాలు, నాలుగు కోట్ల మంది ధిక్కార స్వరాలు కనిపించలేదు, వినిపించలేదు. ఆంధ్ర స్వామీజీ చినజీయర్ స్వామి గారి కళ్ళ మీద పడి కేసీఆర్ గారికి సాష్టాంగ నమస్కారం చేసినప్పుడు ఈ ప్రవీణ్ కుమార్ గారు మౌనంగా ఎందుకు భరించాడో తెలియదు. మన కల్వకుంట్ల కవిత గారు బతుకమ్మ సాంగ్ని మలయాళీ అయినటువంటి గౌతమ్ మేనన్ గారి దర్శకత్వంలో తమిళుడైనటువంటి ఏఆర్ రెహమాన్ చేత మ్యూజిక్ చేయించినప్పుడు ఏంటి దుస్సాహసం అని ప్రశ్నించలేదు. అట్లనే కేసీఆర్ గారు జగన్తో దోస్తీ చేసినప్పుడు, రోజా గారి ఇంటికి వెళ్ళి చేపల పులుసు తిన్నప్పుడు ఈ ప్రవీణ్ కుమార్ గారికి ఆంధ్రాని, ఆంధ్ర జనాన్ని తిట్టాలన్న విషయం గుర్తుకు రాలేదు. ఉమ్మడి రాష్ట్రంలో మా తెలుగు తల్లికి మల్లెపూదండ అనే పాటని రాష్ట్ర గీతంగా పెట్టారు. ఆ పాటను రాసింది శంకరంబాడి సుందరాచారి గారు. ఆయన తమిళ మూలాలున్న వ్యక్తి అయినా తెలుగు రాష్ట్ర గీతంగా ఉండటానికి అది అడ్డు కాలేదు. కీరవాణి గారి మీద ప్రవీణ్ కుమార్ గారికి, బీఆర్ఎస్ నాయకులకి ఇష్టం లేకపోతే వారు అది మాట్లాడవచ్చు. మధ్యలో ఆంధ్ర వాళ్ళు ఎందుకు వచ్చారు అసలు? ఆంధ్ర రాష్ట్రంలో ఉండే ఆంధ్రులకి, ఆంధ్ర ప్రజలకి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయంతో ఏ రకమైన సంబంధం? ఆంధ్ర సంగీతకారులు స్వరకల్పన చేసిన మన తెలంగాణ గీతాన్ని పాడుకుందామా, లేకపోతే మనవాళ్ళు చేసినటువంటి తెలంగాణ గీతాన్ని పాడుకుందామా అని ప్రవీణ్ కుమార్ గారు రెటారికల్గా ప్రశ్నించారు. ఈ ప్రశ్న వేసే ముందు కవిత్రయం రాసిన మహాభారతాన్ని, పోతన రాసిన భాగవతాన్ని, అన్నమయ్య కీర్తనల్ని, రామదాస్ గారి భక్తి గీతాల్ని తెలుగువారి ఉమ్మడి సంపదగా చూడటాన్ని ప్రవీణ్ కుమార్ గారు గతంలో ఐపీఎస్ ఆఫీసర్ కాబట్టి నేర్చుకోవాల్సి ఉంది. ఈ ప్రవీణ్ కుమార్ గారి అడుగుజాడల్లో కొంతమంది ప్రొఫెషనల్ ప్రాంతీయ విద్వేషకారులు ఇంకో అడుగు ముందుకేశారు. ముందుకేసి రేవంత్ రెడ్డి గురువు గారైన chandrababu naidu గారి ద్వారా కమ్మ సామాజిక వర్గం మ్యూజిక్ డైరెక్టర్తో తెలంగాణ అస్తిత్వాన్ని దెబ్బకొట్టడానికి పన్నిన పన్నాగమే కీరవాణి చేత మ్యూజిక్ చేయించటం అని ఆరోపించారు. ఎక్స్పైరీ డేట్ అయిపోయిన నినాదాలతో మళ్ళీ రాజకీయ అధికారాన్ని చేపట్టడం కష్టం అని చెప్పి బీఆర్ఎస్ నాయకులకి, కేసీఆర్ గారికి, కేటీఆర్ గారికి, ప్రవీణ్ కుమార్ గారికి ఇంకా అర్థం కాకపోవడం విచిత్రమే.